ఎన్నికల వేడి జోరు పెరిగింది. పలాస నియోజకవర్గంలో నారా లోకేష్ గారి పర్యటన. పలాసకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌతు శిరీష ఆహ్వానం మేరకు కార్యకర్తలందరూ ద్విచక్ర వాహనాలతో పలాస జీజే కాలేజ్ ప్రాంగణంకు చేరుకుని నారా లోకేష్ గారికి ఘనంగా స్వాగతం పలికారు. అక్కడి నుండి పలాస పట్టణంలో మెయిన్ రోడ్ మీదుగా కాశీబుగ్గ చివరి వరకు ద్విచక్ర వాహనాలతో అధిక సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ప్రత్యేక ఆకర్షితులుగా నిలిచారు.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడి
HARIPURAM ROAD SHOకి ర్యాలీగా చేరుకున్న నారా లోకేష్ గారికి మందస మండల ప్రజలు తిత్లీ తుఫాన్లో గ్రామ గ్రామాలకు తిరిగి ప్రజలకు భరోసానిస్తూ మందస మండలంలో మాతో పాటు ఉండి మాలో మిళితమై మందస మండల అభివృద్ధికి దత్తత తీసుకున్న యువ నాయకుడు మా లోకేష్ బాబు అని ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు.
అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు
ప్రతిపక్షం పార్టీ బత్తిని హేమారావు మరియు తన మిత్ర యువతల బృందాలన్నీ నేడు నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో కలిశారు.
అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే.
ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పిన మాజీ ఎమ్మెల్యే జుత్తు జగన్నాయకులు గారి సతీమణి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి మత్స్యకార వర్గం జుత్తు ధనలక్ష్మి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
చంద్రబాబు నాయుడే ఒకే ఒక్క నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే.
ఈ కార్యక్రమంలో లోకేష్ గారితో పాటు రామ్మోహన్ నాయుడు, గౌతు శిరీష, గౌతు శివాజీ, జీకే నాయుడు, దాసరి తాతారావు, సవర లకియా మరియు వజ్రపుకొత్తూరు పలాస మండల ముఖ్యులు, పలాస కాశీబుగ్గ ప్రముఖులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడే ఒకే ఒక్క నాయకుడే.
తెలుగుదేశం పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఏదో మేము పదవుల్లో ఉండడానికి కాదు, మన పిల్లల తాలూకు భవిష్యత్తు కోసం ఉండాలి. అమరావతి రాజధాని మనం కట్టుకోవాలి, పోలవరం మనం నిర్మించుకోవాలి, వెనుకబడినటువంటి నిధులు మనం సాధించుకోవాలి, రైల్వే జోన్ సాధించుకోవాలి, ప్రత్యేక హోదా మనం సాధించుకోవాలి.
నేతలు వస్తున్నారు. ఆనాడు తిట్లి తుఫాను పట్టినప్పుడు ఒక్క ప్రతిపక్ష పార్టీకి చెందిన నేత వచ్చాడా అని అడుగుతున్నారు. వచ్చాడా? రాలేదు.
మనం ఒక్కసారి ఆలోచించాలా, 2014 రాష్ట్ర విభజన ఎలా జరిగిందో. కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. రాజధాని ఒక రాష్ట్రానికి ఇచ్చారు, అనాథగా ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేశారు. మిగిలిన బడ్జెట్ ఒక రాష్ట్రానికి ఇస్తే 16,000 కోట్ల లోటు బడ్జెట్ తో ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు.